ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి, ఆ చీర బాగుంది అనిపిస్తుంది నాకు. ఒకటి కొందాం ఊరికే.
Sir, రండి
నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది ఇదే. ఈ కుర్రాడా?
సార్.
ఇది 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 అనుకుంటా, వీడే కదా
Sir, yes
నువ్వు చూపించింది.
ఇదా సార్?
ఈ డిజైన్ సేమ్. దీంట్లో బెటర్ వెరైటీ ఏముంది?
సార్, మేడంకి ఉప్పాడ తీసుకోండి sir.
ఉప్ప ఉప్పాడ బెటరా?
Uppada is better better variety. This is little crude, sir. Ma'am will not be able to use.
Madam likes Ponduru khaddar.
Uppada మంచి జాగ్రత్త, మంచి
Ponduru ఉప్పాడ?
Ponduru బాగా లైక్ చేస్తుంది
జాగ్రత్త.
పొందూరు కూడా అంత ఇది ఉండవు కదా.
khaddar. She likes the khaddar.
Softness
అంటే ఊరమ్మ
Ponduru khaddar అని శ్రీకాకుళం.
ఇది బెటరా అది బెటరా?
Anything is okay sir.
texture is better this one, sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
బాగుంది సార్,
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి సార్.
కలర్స్, మంచి కలర్స్, మంచి
ఫుల్ ఎవరు
ఎల్లో తీస్తావా?
రెండు పల్లి పళ్ళు వాళ్ళు ఇస్తారు, మన వాళ్ళు ఉన్నారు, రెండు ఇస్తారు.
పర్లేదండి, ఏముంది, ఎవరో ఒకళ్ళు.
ఇది బాగానే ఉంది సార్.
కలర్
ఇంకా కొంచెం తీ.
బాగుంది.
కొంచెం జామ్ తిని, కొంచెం జామ్ తిని
ఏదమ్మా
ఇది బాగుంది.
ఇది?
తొందరగా. ఇంకా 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 ఓపెన్ చేయి. అది కాదు, ఇంకా కొంచెం, ఇంకా ఇంకా
అది లాభం లేదమ్మా. మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్ చూపించు.
No no madam won't like this.
Colour preference చెప్తారా సార్? కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా sir? It's easier to colour preference చెప్తారా సార్?
అదే చూస్తున్నాం, మనకేది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచీకి
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది సార్. జామదాని ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ.
కొంచెం. ఇది ఎట్లుంది ఇది?
అది
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు.
బెటర్ సైజ్.
అది అది
ఓపెన్ చేయి, బాడీ చూపించు.
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్లో.
It's better than that.
ఇదొకటి ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయమని చెప్తాను. ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటుంది, దీన్ని ఫోటో కూడా వేపిస్తాం. దీంట్లో ఏది బాగుంది అంటే డిజైన్ సింపుల్ గా ఉంది.
ఫేవరెట్ ఎవరికైనా
ఉమ్, ఇది కాదు, ఇది ఇది వద్దు.
నేను అవుతుంటా.
ఇంకా లైట్
చూడు సార్, కళ్ళ డబల్ టోన్ వస్తుంది సార్.
లేటెస్ట్
అది
జరీ లేకుండా చూడండి, జరీ.
లేటెస్ట్ జరీ లేకుండా
చిన్న జరీ, చిన్న జరీ, పెద్దది లేకుండా
కంపల్సరీ జరీ వస్తుంది.
ఆ?
చిన్న.
జరీ కంపల్సరీ అంటున్నాడు.
చాక్లెట్ విత్ స్కై బ్లూ అది సింపుల్గా ప్లెయిన్ బార్డర్.
ఇది ఈ సిల్వర్ జరీ చూపించు, అది బెటర్.
ఇట్లానా చిన్న బార్డర్, సింపుల్ లైట్.
ఇంత నాకు అది చూడంగానే
అంత మీకు మేడం కట్టు.
బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి, కలర్ గా ఉంది, బ్రైటెస్ట్ కలర్స్.
సిల్వర్ జరీ చూపించమ్మా.
అంత అరాల
అదే టెంపుల్ సింపుల్గా టెంపుల్ బార్డర్ వస్తుంది సార్. చిన్న ప్లెయిన్
అది గళ్ళంతా ఆ?
Lux green to green, Lux green green sir.
చూడడానికి దూరంగానే చూస్తే బాగానే ఉంది, కానీ ఆ గళ్ళు అంతా అంత ఆ?
మీకు నచ్చదు, చాలా కష్టం.
నేను కొంచెం పర్ఫెక్షన్ చూస్తాను కదా.
నాకు ఎన్టీ NTR trust emblem.
You want to see this one, sir? If you, I mean, ఇందాక ఇందాక చూపించారు. If you like this, we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుంది. ఎవరిది, ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఏ, ఇక్కడ అది అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి అంటే డిజైన్ కూడా చూపించండి
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay, good. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్. ఇక్కడ sir, Dharmavaram sir. This one Madhavaram Kadapa Madhavaram.
మాధవరమా?
Thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు sir, it's very decent sir.
లేదు సార్, వెయిట్ less ఉంటుంది సార్.
Heavy కదా
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
Sir, అంటే పెద్ద పెద్ద చెప్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లా ఇట్లాంటి పెద్ద పెద్ద బాటలు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్.
అ- అంటే ఉంది, కానీ ఇది హెవీ అనిపించదని.
ఆ తర్వాత
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
wait కూడా.
light only sir. లేదు సార్, లేదు sir, light light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్. బట్ట నలిగిపోతుంది సార్ కట్టుకున్న తర్వాత ఇది.
వీళ్ళు they produce.
Special sir, మన స్కిల్ వీవర్ మీ దగ్గర తయారు చేసి మన వాళ్ళ దగ్గర ఆ, అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఈ ఈ పని చేపిస్తున్నాం సార్.
And send it to Chennai and sell it as Kanchi saree, sir.
వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
వెయిట్ ఉందా సారీ? వెయిట్ వెయిట్.
వెయిట్ లెస్ మా, వెయిట్ చాలా బాగుంది.
సరే.
ఎంత వెయిట్?
ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
Four fifty grams.
అంతే సార్. సార్, మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంటే సార్ సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను. ఆ?
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాం సార్. ఆయన మీరు దృష్టిలో పెట్టుకుని పని కల్పించేది చేయండి సార్.
ఏంటి కారణం ఏంటి?
మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్. మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్.
ఉమ్.
ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టి కాదు, జిఎస్టి తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు చీర తగ్గిపోతే ఆ, అవి చేస్తాం సార్.
అప్పుడు అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. నాలుగు వందలు తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఇప్పుడు మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది, నాకు బేరం అడుగుతారు సార్.
నేను అనౌన్స్ చేస్తాను. ఉమ్.
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి.
నేను జిఎస్టి తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ సార్ ఏంటి sir sir sir
okay, pack చేసి పంపించు, ప్యాక్ చేసి.
pack చేయమా, చీర ప్యాక్ చేసే
thank sir, thank you.
మా సొంత సొసైటీ మగ్గం మీద నేసిందండి.
ఉమ్.
ఇసుకపల్లి చేనేత సహకార సంఘం, బాపట్ల జిల్లా, అనగాని సత్యప్రసాద్ గారి నియోజకవర్గం.
ఓకే మా, గుడ్.
దీని పేరేమంటారు మీరు?
హనీ.